Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ప్రతి ఉదయం దేవునితో అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా దేవుని కృపలో బాగుండాలని, దేవుని కృపలో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి కోసం కూడా మేము ప్రార్థన చేయుచున్నాము. ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతున్న శక్తివంతమైన మాట రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ఆయనచే పిలువబడిన వారికి సమస్తమును మేలు కొరకే సమకూడి జరుగుచున్నవి. ఆమెన్. దేవుడికే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నీకు మేలు చేయడానికి దేవుడు నిన్ను పిలుస్తున్నారు. నీ మేలు కొరకే సమస్తమును కూడా సమకూడి జరుగుతున్నాయి. నీ చుట్టూ ఏమి జరుగుతున్నా అది కేవలం నీ కొరకే, నీ మేలు కొరకే దేవుడు జరిగిస్తున్నారు. ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు దేవుడు. నాకు అది జరుగుతుంది, నీకు ఇది జరుగుతుంది, నా పరిస్థితి అలా ఉంది, నా పరిస్థితి ఇలా ఉంది అని నువ్వు బాధపడుతున్నావేమో. ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతున్నారు. సమస్తమును సమకూడి జరుగుతున్నవి కేవలము నీకు మేలు కలగడానికి మాత్రమే. ఆమెన్. ఈ ఉదయకాలం దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నారు. మనకు సమస్తమును మేలు కలిగించడానికి దేవుడు సమకూడి జరిగించుచున్నారు. ఆమెన్. ఒక మిషనరీ అంటండి, నశించిపోతున్న ద్వీపపు వాసులకు దేవుడంటే ఎవరో తెలియని మరి వ్యక్తులు ఒక ద్వీపంలో ఉంటే వారికి సువార్త చెప్తామని బయలుదేరారు. గొప్ప ఆలోచనతో, గొప్ప భారంతో తన ఒక పడవను కొనుక్కొని అందులో కావలసిన సరుకులు, మందులు సమకూర్చుకొని పడవలో ఎన్నో రోజులు ప్రయాణం చేశారు. చివరికి ఆ ద్వీపాన్ని చేరక ముందే ఇంకా కొంచెం కొంచెం మార్గంలో ఆ ప్రజల దగ్గరికి, ఆ వాసుల దగ్గరికి వెళ్ళబోతున్నాను అనిపించుకుని దానికి ముందే ఒక చిన్న ద్వీపం వస్తే ఈ రాత్రికాల సమయం ముందు అక్కడ బస చేద్దామని కనిపించిన ఆ ద్వీపమునకు వెళ్ళి పడవను గట్టుకు కట్టి ఆ ద్వీపంలో గట్టు మీద చిన్న గుడారం వేసుకుని విశ్రాంతి తీసుకోసాగారు. ఇంతలో ఆ పడవ అడుగు భాగమున రంధ్రము పడి మెల్లగా పడవలోనికి నీళ్లు రాగా పడవ అడుగుపో సాగిపోతుంది. అది గమనించిన ఆ మిషనరీ బహుగా వేదన చెందుతూ అతి కష్టం మీద తన సరుకులు, మందులు పడవలో నుండి బయటకు తెచ్చుకుని ఆ గుడారంలో వాటిని చేర్చుకున్నాను. కానీ తన కళ్ళ ముందే తన పడవ నీట మునిగిపోవడం చూసి తన హృదయంలో వేదనను తట్టుకోలేకపోయాను. ఏమి చేయాలో తనకు పాలు పోల. ఇంకా అలాగే దినములు గడుస్తున్నాయి. ఆ గుడారంలో ఆ గట్టు మీద అక్కడే ఉండిపోయాడు. ఆ సముద్రంలో ఓడలు కానీ పడవలు కానీ కనుచూపు మేరలో ఎక్కడ కూడా కనిపించడం లేదు.
తన దగ్గరున్న మందులు సరుకులు అయిపోతున్నాయి. పూట గడవడం బహు కష్టంగా మారింది. అటువంటి పరిస్థితుల్లో ఓ సాయంకాలం వేళ దురదృష్టవశాత్తు అతను వేసుకున్న గుడారమునకు నిప్పు అంటించుకొని ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో బహు నిస్సహాయ స్థితిలో నేల మీద కూలబడి ఆకాశం వైపు చూస్తూ కన్నీళ్లతో బహుగా రోదిస్తూ, ప్రభువా, నన్ను దిక్కులేని వాడిగా చేయకు, దయచేసి నన్ను ఆదుకో, నాకు సహాయం పంపు అంటూ వేడుకొనగానే అతని దగ్గరలో ఒక స్టీమర్ రావడం గమనించాడు. ఆ స్టీమర్ సరాసరి అతని దగ్గరకు వచ్చి నిలిచెను. ఆ మిషనరీకి ఏమీ అర్థం కావట్లా. తన కళ్ళు తుడుచుకుంటూ, నేను ఇక్కడున్నానని మీకు ఎవరు చెప్పారు అని ప్రశ్నించగా వారు, మేము ఎన్నోసార్లు ఈ సముద్రంలో ప్రయాణం చేశాము, కానీ ఈ ద్వీపంలో మనుషులను మేము ఎప్పుడు కూడా చూడలేదు. మేము అటుగా వెళ్తుంటే ఈ మంటలు మాకు కనిపించాయి. ఇక్కడ మంటలు ఉన్నాయంటే తప్పనిసరిగా మనుషులు ఉండి ఉంటారని విశ్వాసంతో ఇక్కడికి వచ్చాము, నిన్ను కనుగొన్నామని. అప్పుడు ఆ మిషనరీ ఆకాశం వైపు చూస్తూ, ప్రభువా, నా గుడారమునకు నిప్పు అంటుకొనకపోతే నాకు ఈ ద్వీపం నుండి విడుదల దొరికేది కాదని గ్రహించి నా గుడారమును తగలబడనిచ్చితివా ప్రభువా అంటూ దేవునికి వందనములు చెల్లించెను. ఆమేన్. దేవుడికి మహిమ కలుగును గాక. నువ్వు ఎదుర్కొంటున్న కష్ట నష్టాలు ఒకరోజు నీకు దీవెనకరంగా మారుతాయని మర్చిపోవద్దు. ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈరోజు నువ్వు ఏమైనా సమస్యలను ఎదుర్కొంటున్నావేమో, ఇబ్బందులను ఎదుర్కొంటున్నావేమో, మాటలను ఎదుర్కొంటున్నావేమో, ఇదిగో దేవుడు చెప్తున్నారు, ఈరోజు నువ్వు పడుతున్నా లేదా ఎదుర్కొంటున్న కష్ట నష్టాలు ఒకరోజు నీకు దీవెనకరంగా మారతాయి. ఓర్చుకో, దేవుణ్ణి అడుగు, దేవుడికి మొరపెట్టు, తప్పకుండా నీ మొరను ఆయన ఆలకించే దేవుడు, నీ కష్ట నష్టాలను దీవెనకరంగా మార్చే దేవుడు. ఈ ఉదయకాలం దేవుడు మాట్లాడుతున్నారు. ఆయన చే పిలువబడిన నీకు నాకు సమస్తమును మేలు చేయడానికే సమకూడి జరుగుచున్నవి. ఆమేన్. ఏది జరిగినా మన మంచిగా జరుగుతుంది. ఏది జరిగినా మన మేలు కొరకే దేవుడు సమకూరుస్తున్నారని మనం మర్చిపోవద్దు. మన వేదన, బాధ, చింత, కోపం ఇవన్నిటినీ కూడా విడిచిపెడదాం. దేవుడి మీద పరిపూర్ణంగా ఆధారపడదాం. దేవుడు తప్పకుండా మన కష్ట నష్టాలను దీవెనకరంగా మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవ, మీ వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మీ దయను బట్టి, మీ కృపను బట్టి ఇంతవరకు నన్ను మీరు మాతో మాట్లాడారయ్యా. మీచే పిలువబడిన వారికి సమస్తమును మేలు కొరకే సమకూడి జరుగుచున్నవని మీరు మాట్లాడిన ప్రభువా, మీకు వందనాలు.
అతనునైనా దేవ దీన స్థితిలో ఉన్నప్పుడునైనా మీరు అతనికి నైనా దేవా స్తోత్రంనైనా నష్టం వాటిల్లింప చేసినా కానీ చివరికి మేలులతో నేను తృప్తిపరిచారయ్యా. దేవా మీకు వందనాలు. ఒకవేళ మా జీవితంలో కూడా ఇంకా ఈ వాక్యం అంటున్నా నేను ఎవరి జీవితంలో కానీ నైనా కీడు కానీ నైనా బాధలు కానీ ఇబ్బందులు కానీ నైనా అనుమతించబడితే వాటిని నేను దీవెనకరంగా మార్చే దేవుడు మీరని నేను మీ మీద నమ్మకంగా మీ తట్టు తిరిగినట్లు మీరు సహాయం చేయండి. ఈరోజు ఉదయం నేను ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారికి కావలసిన కృపను మీరు అనుగ్రహించండి. అందరికీ మంచి ఆరోగ్యాలు దయచేయండి తండ్రి. మీకు వందనాలు, వందనాలు, వందనాలు. ప్రతి ఒక్కరి జీవితాలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండినట్లు మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరు మీ యందు భయభక్తులతో జీవించినట్లు మీ కృపను విస్తరింప చేయండి. బలహీనంగా ఉన్న వారిని బలపరచండి. అప్పులతో బాధపడుతున్న వారిని ఆదుకోండి. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీ కనికరంతోనైనా నింపండి. గర్భఫలాన్ని అనుగ్రహించండి. గర్భఫలం ఇచ్చిన బిడ్డలకి నెలలు నిండంత వరకు మీ కాపుదల కృప అనుగ్రహించి చంటి బిడ్డలనైనా మీ కాపుదల అనుగ్రహించండి. బాలింతలకు మీ కృపను అనుగ్రహించండి. స్కూల్కి వెళ్తున్న బిడ్డ వారికి జ్ఞాపకం చేసుకుని మీ జ్ఞానాన్ని అనుగ్రహించండి తండ్రి. యవ్వన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. కుడిగాని ఎడమగాని త్రొట్టేల కన్నా మీలో నిలిచినట్లు మీరు సహాయం చేయండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు ఇచ్చిన వారినైనా నమ్మకంగా ఆ ఉద్యోగాలను ఇచ్చిన ఉద్యోగాలను చేసుకోవడానికి మీరే సహాయం చేయండి. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య చేస్తున్న సేవకుల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవా మీకు వందనాలు. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజులు జరిపించుకుంటున్న బిడ్డలకి జ్ఞాపకం చేసుకుని కాపుదల కృప అనుగ్రహించండి. ఈరోజు ప్రయాణాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీకు వందనాలు. ఇంక ఎవరు ఏ చేతి పనులు చేసుకుంటున్నారో ఆ చేతి పనులు దీవించండి, ఆశీర్వదించండి. విదేశాల్లో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో వేదనలో, రోదనలోనైనా బలహీనులై ఉండినైనా మీకు మొరపెడుతున్న వారందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని సమాధానపరచండి. సమాధానకర్త అయిన దేవ, ప్రతి కుటుంబంలో సమాధానంతో ఉండినట్లు మీరు సహాయం చేయండి తండ్రి. మీకు వందనాలు. భార్య భర్తలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నేను ఎటువంటినైనా దేవ చిన్న చిన్న మనస్పర్ధలకనైనా వారిలోనైనా దేవస్తోత్రం నీ సహాయత రాకుండానట్లు మీ కృపలో వర్ధిల్లు చేసి మీరు సమాధానకర్తగా వారి మధ్య ఉండండి ప్రభా. మీకే వందనాలు, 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 స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. మీకే స్తుతులు. మంచి వాతావరణాన్ని అనుగ్రహించండి. కాపుదల కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు మీ యందు భయభక్తులతో జీవించినట్లు మీరు సహాయం చేయండి అయ్యా. ఈ సంవత్సరం అంతా మీ కాపుదల కృప అనుగ్రహించారు. మరి కొన్ని రోజుల్లోనైనా దేవా స్తోత్రంనైనా నూతన సంవత్సరంలోనైనా అడుగు పెట్టబోతున్నాం తండ్రి. నూతన సంవత్సరంలో అయినా మా మనసును మార్చుకుని తండ్రి, మా హృదయంలోనైనా తెరచి మిమ్మల్ని నిజంగా ఆరాధించినట్లు మీరు సహాయం చేయండి. ప్రతి ఉదయం లేచినైనా ఇదిగో బైబిల్ చదువుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి, వాక్యాన్ని వినడానికి మీ కృపను అనుగ్రహించండి తండ్రి.
మీకే స్తోత్రములు స్తోత్రములు చెల్లించుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటారని ప్రభువైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. Praise the lord. అందరికీ వందనములండి. ఈ వాక్యాన్ని ప్రతిరోజు వినండి. మీరు విని ఆశీర్వాదకరంగా దీవించబడండి. అదేవిధంగా మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ లేచి ఉదయాన్నే ప్రార్థన చేసుకోవాలన్నా, వాక్యం చదువుకోవాలన్నా, లేదా దేవుని వాక్యం వినాలన్నా వారికి ఉన్న పరిస్థితులను బట్టి సమయం సరిపో సరిపోవట్లేదని, బిడ్డలను స్కూల్కి పంపించాలని ఏదేమైనా మీ పనుల్లో బిజీగా ఉండడం జరుగుతుంది. కానీ ఈ ఈరోజు ఈ ప్రతి ఉదయం దేవునితో అని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మీకు మూడు కూడా మీరు ప్రార్థన ఉంటుంది, వాక్యం వినడం ఉంటుంది, వాక్యం చదవడం ఉంటుంది. కాబట్టి సద్వినియోగం చేసుకునే అవకాశాన్ని మీ బంధువులకి స్నేహితులకు కూడా షేర్ చేయండి. మరొక విషయం, జనవరి ఒకటో తారీఖు నుంచి ఉదయకాల ప్రార్థన మరియు రాత్రికాల ప్రార్థన అని నేను మరి మొదలు పెట్టాలని ఆశపడుతున్నాను. ఒకవేళ మీకు కూడా మీరు కూడా మరి ఉదయకాల ప్రార్థన రాత్రికాల ప్రార్థన ఏకీభవించాలని ఆశపడితే నేను నేను ఇప్పుడు ఎలా ఈ ప్రతి ఉదయం దేవునితో అని ఈ కార్యక్రమాన్ని లేదా ఈ వాక్యాన్ని ప్రతి ఉదయం ఎలా మీ కొరకు అని లేదా నా మన కొరకు ఎలా దీనిని తయారు చేసి మరి యూట్యూబ్లో పెట్టడం జరుగుతుందో అదేవిధంగా ఉదయకాల ప్రార్థన మరి రాత్రికాల ప్రార్థన కూడా నేను పోస్ట్ చేయాలని ఆశపడుతున్నాను. మీరు మీరు ఎవరికన్నా కనుక ఒకవేళ దాని యందు ఆసక్తి ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.